రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు ఇవే. ఉగాది అనేది తెలుగు వారి పండుగ. హిందూ పంచాంగం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఉగాది ఏప్రిల్ తొమ్మిదో తారీఖున మంగళవారం రోజున వచ్చింది. ఈ సంవత్సరంలో వచ్చిన ఉగాది శ్రీ క్రోధి నామ సంవత్సరం పేరున ప్రారంభం అవుతుంది. ఈ రోజు నుండి చైత్రమాసం కూడా ప్రారంభం అవుతుంది. చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజును ఉగాదిగా నిర్ణయిస్తారు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలలో మార్పులు కదలికల వలన జాతక చక్రంలో కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి. కొన్ని గ్రహాల మార్పుల కలయిక వలన కొన్ని రాశులకు అఖండ రాజయోగం పడితే మరికొన్ని రాశులకు మాత్రం అశుభ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత రాజగురువు అయిన బృహస్పతి గ్రహ సంచారం వలన ఐదు రాశులకు మాత్రం అఖండ రాజయోగం పట్టబోతుందని పండితులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత మే ఒకటవ తారీఖున దేవగురువు అయిన బృహస్పతి మేష రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా బృహస్పతి మేష రాశిలోకి ప్రవేశించడం వలన ఐదు రాశులకు అఖండ రాజయోగం పట్టబోతుంది. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ వీడియోని లైక్ చేయండి. ఒకటి. అఖండ రాజయోగం పట్టపోతున్న రాశులలో మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారి జాతక చక్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత దేవగురు అయిన బృహస్పతి ధన స్థానంలో సంచారం చేయడం వలన వీరికి రాజయోగం పట్టపోతుంది. అంతేకాకుండా ఈ రాశి వారి యొక్క వాక్ స్థానంలోనూ కుటుంబ స్థానంలోనూ కూడా బృహస్పతి సంచారం కారణంగా మే ఒకటి తర్వాత మేషరాశి వారికి ధనయోగం అనేది కలుగుతుంది. అందరిలోనూ వీరిదే పై చేయి అవుతుంది. మేషరాశి వారికి ఎవరు కూడా అడ్డు చెప్పలేరు. కుటుంబంలో ఎటువంటి కలహాలు ఒడిదుడుకులు లేకుండా కుటుంబంలో ఉన్న వారంతా సంతోషంగా ఉంటారని పండితులు చెబుతున్నారు. రెండు. అఖండ రాజయోగం పట్టబోతున్న మరొక రాశి వృశ్చిక రాశి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత గురువు మే ఒకటిన వృషభ రాశిలోకి ప్రవేశించడం వలన వృశ్చిక రాశికి వృషభ రాశి అనేది ఏడవ స్థానం అవ్వడం వలన వృశ్చిక రాశి నుండి గురువు సప్తమ స్థానం అనగా వృషభ రాశిలో సంచరించడం వలన వృశ్చిక రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతున్నదని పండితులు చెబుతున్నారు. ఇలా గురువు ఒక రాశి నుండి పంచమ స్థానంలోనూ సప్తమ స్థానంలోనూ సంచరించడం వలన ఆ రాశి వారికి అఖండ రాజయోగం పడుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతున్నది.
భార్యాభర్తల మధ్య సఖ్యత లేని వారు మే ఒకటి దాటిన తర్వాత నుండి వారి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి ఒకటవుతారు. ఎన్నో సంవత్సరాల నుండి వివాహం కాని వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మంచి సంబంధాలు కుదిరి వివాహం జరుగుతుంది. అయితే వృశ్చిక రాశి వారికి ఉన్న అర్ధాష్టమ శని ప్రభావం వలన కొన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా గురువు యొక్క సప్తమ సంచారం వలన రాజయోగం పట్టబోతుంది. మూడు. అఖండ రాజయోగం పట్టబోతున్న మరొక రాశి మకర రాశి. ఉగాది తర్వాత మే ఒకటిన గురువు వృషభ రాశిలోకి ప్రవేశించడం వలన మకర రాశి నుండి వృషభ రాశి యొక్క స్థానం ఐదవ స్థానం అవడం వలన మకర రాశికి గురుగ్రహం అనేది పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇలా గురుగ్రహం అనేది పంచమ స్థానంలో సంచరించడం వలన వీరికి ఈ సంవత్సరం ధనపరంగా బాగా కలిసి వస్తుంది. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. ఇలా గురుగ్రహం పంచమ స్థానంలో సంచరించడం వలన చిన్న పిల్లలకు మరియు విద్యార్థులకు ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. సంతానం లేని వారికి ఈ సంవత్సరం సంతానం కలుగుతుంది. ఇలా గురువు మకర రాశికి పంచమ స్థానంలో సంచరించిన వలన మకర రాశి వారికి మే ఒకటి తర్వాత అఖండ రాజయోగం పట్టబోతుంది. నాలుగు. అఖండ రాజయోగం పట్టబోతున్న మరొక రాశి కర్కాటక రాశి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత దేవగురు అయిన బృహస్పతి మే ఒకటిన వృషభ రాశిలోకి ప్రవేశించడం వలన కర్కాటక రాశి నుండి వృషభ రాశి అనేది పదకొండో రాశి కారణంగా బృహస్పతి కర్కాటక రాశికి పదకొండో స్థానం అనగా లాభ స్థానంలో సంచరించడం వలన ఈ రాశి వారికి అఖండ రాజయోగం పడుతుందని పండితులు చెబుతున్నారు. కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం ఏ పనిని ప్రారంభించినా కూడా అది విజయవంతం అవుతుంది. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. వీరికి లాభ స్థానంలో గురువు సంచరించడం వలన ఎటు చూసినా కూడా లాభం అనేది బాగా కలిసి వస్తుంది అని జ్యోతిష్య శాస్త్రం చెబుతున్నది. విశేషమైన ధన లాభం కలుగుతుంది. వృత్తి వ్యాపారంలయందు బాగా కలిసి వస్తుంది. ఐదు. అఖండ రాజయోగం పట్టబోతున్న మరొక రాశి కన్యారాశి. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత దేవగురువు అయిన బృహస్పతి మే ఒకటిన వృషభ రాశిలోకి ప్రవేశించే కారణంగా కన్య రాశి నుండి వృషభ రాశి యొక్క స్థానం తొమ్మిదో స్థానం అవ్వడం వలన కన్యా రాశికి గురువు తొమ్మిదవ ఇంట సంచారం చేయడం వలన అఖండ రాజయోగం పట్టబోతుంది అని పండితులు చెబుతున్నారు. అయితే ఇలా గురుగ్రహం తొమ్మిదో ఇంట సంచారం వలన వీరికి పూర్వజన్మ ప్రతిఫలం అనేది దక్కుతుంది.
కన్య రాశి వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా మే ఒకటి తర్వాత ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇలా గురుగ్రహం కన్యా రాశికి భాగ్యస్థానంలో సంచరించడం వలన అదృష్టం అనేది పడుతుంది. అనుకోకుండా ధన లాభం కలుగుతుంది. ఇన్ని సంవత్సరాల నుండి ఉన్న చికాకులు అనేవి తగ్గుముఖం పట్టి కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.